హలో, ఈరోజు మన వీడియోలో సొరకాయ ఇగురు కూర తయారు చేయ విధానం చూద్దాం. కావలసిన పదార్థాలు: లేత సొరకాయ. సొరకాయలో పీచు పదార్థం ఎక్కువ ఉండి క్యాలరీలు తక్కువగా ఉంటాయి. పీలర్తో పైన తోలేసి సన్నగా కట్ చేసుకోవాలి సొరకాయ ముక్కలు. 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి. పోపు దినుసులు, ఆయిలు, చిన్నుల్లిపాయ రెబ్బలు, ఎండుమిర్చి, పసుపు. ఉప్పు, కారం. ఒక బాండి తీసుకొని దానిలో ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ ఎక్కినాక ఒక స్పూను పోపు దినుసులన్నీ జీలకర్ర, పచ్చెనపప్పు, ఆవాలు వేసుకోవాలి. ఎండుమిర్చి 2 కట్ చేసి వేసుకోవాలి. 3 చిన్నులపాయ రెబ్బలు 4-5 వేసుకున్న, హెల్త్కు మంచిది కదా చిన్నులపాయ రెబ్బలు, పచ్చిమిర్చి, కరివేపాకు. కేజీ సొరకాయకి ఎలా తయారు చేయాలో చూద్దాం. సొరకాయ కూర తింటే కూడా అలసట బాగా తగ్గిస్తుంది. పోపు దినుసులు వేగినాక ఉల్లిపాయలు వేయించాలి. కొంచెం సొరకాయ ముక్కల్లో ఉప్పేసి కొంచెం అట్లా పిసికితే బాగుంటుంది, ముక్కలు మెత్తగా తొందరగా ఉడుకుతాయి. సొరకాయ కూర సులువుగా కూడా జీర్ణం అవుతుంది. ఉల్లిపాయ వేగినాక సొరకాయ ముక్కలు వేసుకోవటమే. Calcium, phosphorus, vitamin C, B complex సొరకాయలు ఎక్కువగా లభిస్తాయి. ఇది పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది, చల్లదనాన్ని ఇస్తుంది శరీరానికి, సులువుగా అరిగిపోతుంది. మూత్రనాళాల జబ్బులకు కూడా ఇది చాలా మంచిది. పచ్చి సొరకాయ రసం కూడా తాగితే చాలా మంచిది. కొంచెం నీళ్ళు పోసుకుంటే బాగుంటుంది, ఇగురు కూర అవుతుంది. ఏమి లేదు, కొంచెం ముక్కలు వేగిన తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకుంటే చాలా మంచిది. కొంచెం కారం వేసుకోవటం, రెడీ అయింది సొరకాయ కూర. కొంచెం వేస్తే రెడీ. ఒక గిన్నెలో తీసుకొని పెట్టుకోవటం. రెడీ అయిన సొరకాయ ఇగురు కూర ఈజీ. ఇనుము, సోడియం, పొటాషియం ఖనిజాలు ఎన్నో ఉంటాయి సొరకాయ తినటం వల్ల. బీపీ కూడా నియంత్రణలో ఉంటుంది.